పోయిన సంవత్సరం కొన్ని కారణాల వల్ల మనం ఈ యొక్క టీచర్ డే జరుపుకోలేకపోయాం, బుడమేరు వరదల కారణంగా. అయితే తర్వాత మనం ఒక అకేషన్ తీసుకుని ఆ అకేషన్లో నేషనల్ ఎడ్యుకేషన్ డే రోజున ఉపాధ్యాయులకు అందరికీ అవార్డులు ఇచ్చాం. ఈరోజు ఇక్కడ వచ్చేటప్పుడు నేను చూశాను, 175 మంది మీరు ఇచ్చిన సూచనలన్నీ బయట ఉన్నాయి, చూస్తూ వచ్చాను. నేను వచ్చేటప్పుడు ఒక మాట చెప్పాను, చాలా మంచి సూచనలు ఇచ్చారు. ఇమ్మీడియట్గా వీళ్ళందరి ఫోటోతో 150, 175 మంది ఫోటోలతో ఒక బుక్ ఒకటి తయారు చేసి అన్ని స్కూల్స్ పంపించండి అని చెప్పాను. అలాంటి వినూత్నమైన ఆలోచనలకి మీరు నాంది పలికారు. నేను కూడా అనునిత్యం స్టూడెంట్ని, నేర్చుకుంటూనే ఉంటాను. ఈరోజు ఇక్కడికి వస్తే మీరు ఏదైనా ఒకటి గుర్తొస్తే అది నేర్చుకొని ఇది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను ఆలోచించి దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నాకు మీతో చాలా సంస్కరణలు కూడా తీసుకొచ్చాను. ఒకప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ జిల్లా పరిషత్తుల్లో ఉండేది, మున్సిపాలిటీస్లో ఉండేది, మీకు జ్ఞాపకం ఉంటాయి. ZP chairman transfer ZP chairman చేసేవాడు. ఆయన ఎక్కడన్నా పొలం దగ్గర పోతే ఎవరన్నా పోయి అడిగితే ఆ సిగరెట్ తాగే ఇది ఉంటుంది కాగితం, లేకపోతే దానిపైన సంతకం పెట్టి ఆర్డర్ చేసేవాడు, ఇతన్ని ఇమీడియట్గా మార్చమని. ఇమీడియట్గా మార్చేసేవాడు. చాలామంది మీరు టీచర్స్ అంతా విధి లేని పరిస్థితిలో రాజకీయ నాయకుల దగ్గర పోయి రికమెండేషన్లు అడిగేవాళ్ళు, నన్ను అక్కడికి వేయించండి, ఇక్కడికి వేయించండి అని. ఫస్ట్ టైం మీ గౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కౌన్సిలింగ్ తీసుకొచ్చా. మీరు ఎక్కడికి పోవాల్సిన పని లేదు, మీరు బాగా పని చేసుకోండి, మీకు కావాల్సిన ప్లేస్ ఇస్తామని కౌన్సిలింగ్ తీసుకొచ్చి ఆ రోజు మనం పెట్టాం.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.